విజృంభిస్తున్న కొత్త వైరస్తో మహిళ మృతి. స్క్రబ్ టైఫస్తో మహిళ మృతి. చీపురుపల్లి మనకి విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం మెట్టపల్లికి చెందిన ఓ మహిళ స్క్రబ్ టైఫస్ వ్యాధి లక్షణాలతో మృతి చెందారు. ఈ ఘటన 2 రోజుల కిందట జరగ్గా తాజాగా వెలుగులోకి వచ్చింది. కుటుంబ సభ్యుల వివరాల మేరకు బాధిత మహిళ వారం కిందట ఇంటి సమీపంలో వేకువజామున మనకి పూలు కోస్తుండగా మెడపై ఓ పురుగు కుట్టింది. 2 రోజుల తర్వాత తీవ్రమైన జ్వరం రావడంతో చీపురుపల్లిలోని ప్రైవేట్ ఆసుపత్రిలో రక్త పరీక్షలు చేయించారు. టైఫాయిడ్గా నిర్ధారణ కావడంతో చికిత్స అందించారు. మందులు వాడకంతో జ్వరం తగ్గినా శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడ్డారు. దీంతో విజయనగరంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అప్పటికే పరిస్థితి విషమించడంతో చికిత్స పొందుతూ ఆమె చనిపోయారు. ఆమెకు చేసిన పరీక్షల్లో స్క్రబ్ టైఫస్ లక్షణాలు నిర్ధారణ అయ్యాయని ప్రైవేట్ ఆసుపత్రి వైద్య నిపుణులు తెలిపారు. అయితే ఈ విషయం ఇంకా తమ దృష్టికి రాలేదని డిఎంహెచ్ఓ జీవనారాణి చెప్పారనమాట. సో ఏది ఏమైనా కొత్త వైరస్ స్క్రబ్ టైఫస్తో మొదటి మరణం సంభవించింది ఏపీలోని. సో ప్రజలందరూ అలర్ట్గా అయితే ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.